స్వామి శరణమయ్యప్ప. మన చిన్నగుడి ఆలయం బాస్కర్ నగర్ దేవాలయం కర్నూలు జిల్లా పరిషత్ ఎదురుగా గత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ ఆలయం నిర్మించబడింది. ఎనభై నాలుగు ఎనభై ఐదు ఆ మధ్యకాలంలో నిర్మించబడింది. అప్పటి నుంచి మన గుడి పూజారి అయినటువంటి వాసు గురుస్వామి గారు ఇక్కడ ఉండేవారు. ఆ తరాంతరము మన బాలస్వామి గారు ఇక్కడ అందరికీ ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, అప్పుడు వాళ్ళకి ఎవరు తెలియకపోవచ్చు. ఇప్పుడు ఉన్న వాళ్ళకైతే అందరికీ మన బాలస్వామి గారు అందరికీ పరిచయస్తుడు. ఆయన తమిళనాడు వాసి, తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాడు. అతను ఇక్కడికి వచ్చినప్పుడు అతనికి పెళ్లి కూడా కాలేదు. ఇప్పుడు ఒక ఒక కుటుంబ సభ్యులతో ఆ ayyappa స్వామి ఆశీర్వాదంతో ఆయన సుఖ సంసారాలతో చాలా బాగున్నాడు. ఎనభై ఏడు నుంచి ఎక్కువ భక్తులు రావడం జరిగింది ఈ ఆలయంకు. ఈ ఆలయం కూడా చాలా చిన్నది. అప్పట్లో మీరు చూస్తే ఇంత పెద్దగా ఉంది ఆలయం, అప్పుడు చాలా చిన్నగా ఉండేది. జస్ట్ ఒక గర్భగుడి లాంటి చిన్నగా, ప్లస్ ముందర ఒక రేకులు ఉండేది. ఇదంతా ఖాళీ స్థలము కాబట్టి ఈ పక్కన కూడా పార్క్ స్థలం కూడా ఉండే. ఇక్కడ కూడా అంతా పార్క్ స్థలం, మన అపార్ట్మెంట్ వాళ్ళది పార్క్ స్థలం ఇది. కాబట్టి బయట ఒక చిన్న కొట్టు ఉండేది, టెంకాయల కొట్టు. ఆ స్వామి ఎవరంటే కూడా ఇక్కడ మన రెగ్యులర్గా కూర్చునే సూపర్వైజర్గా శంకరప్ప గురుస్వామి గారు అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన వాళ్ళ ఫాదర్ ఇక్కడ ఉండేది, ఇక్కడ ఉండేది. కాబట్టి ఇరవై ఇరవై ఏడు నుంచి చాలా సహజంగా భక్తులు రావడం సంఖ్య ఎక్కువ పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు మీరు సీజన్లో వస్తే, నవంబర్ డిసెంబర్లో వస్తే ఇంత పెద్ద ఆలయం చేసినా కూడా ఈ గుడి పట్టదు, అంతమంది భక్తులు ఎక్కువ విచ్చేస్తారు ఇక్కడికి. కాబట్టి మీరు ఆ టైంలో వచ్చి ఒకసారి చూసుకుంటే కూడా చాలా మంచి మంచి పూజలు జరుగుతాయి. పడి పూజలు కానీ భిక్షలు కానీ అన్నీ జరుగుతాయి. అదే ఎనభై ఏడు ఎనభై నాలుగు నుంచి వాసు గురుస్వామి గారి నుంచే ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఎనభై ఏడు నుంచి మా నాన్నగారు అయినటువంటి జయశంకర్ గురుస్వామి గారు, అలాగే ఈడ ఎనభై ఏడు నుంచి పనిచేసే వ్యక్తి గత నలభై ఏళ్ళ నుంచి మన చౌదరి గారు కూడా ఇక్కడే ఉన్నారు. చౌదరి చౌదరి ఇక్కడ వీళ్ళ కుటుంబం మొత్తం ఇక్కడే స్వామివారి దయతో ఇలాగే మొత్తం వీళ్ళ వీళ్ళ ఆయన అనుగ్రహంతో ఇక్కడే వాళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నారు.
ఏదో ఆయన అనుగ్రహంతో ఏదో సేవ చేస్తున్నాం.
ఆయనకి డెబ్బై సంవత్సరాలు, డెబ్బై నాలుగు సంవత్సరాలు ఈ రోజుకి అయినా కూడా ఈ గుడి ప్రాంగణం మొత్తం ఒక్కడే క్లీన్ చేసుకుంటాడు ఆయన. ఆయన కూడా ayyappa ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాము. అంటే నేను చెప్పేటంత వరకు కాదు, కానీ అనుగ్రహం అనేది ఎవరు చెప్పినా తప్పులేదు కాబట్టి ఆయన అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాం.
ఆయన అనుగ్రహం, అది కూడా ఆయన అనుగ్రహమే.
Thank you.